హాయ్, హలో, నమస్తే. This host Manohar Royal. Welcome to Mega9 TV. ప్రస్తుతం అయితే మనతో ఒక మంచి యాక్టర్, రైటర్ అనొచ్చు, యాక్టర్ అనొచ్చు, డైరెక్టర్ అనొచ్చు. బట్ తన జర్నీ కూడా ఇప్పుడున్న యాక్టర్లు ఎవరైతే అప్కమింగ్ వచ్చే యాక్టర్లు కూడా తన జర్నీ చాలా ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. అంటే ఎన్నో అంటే అప్ అండ్ డౌన్స్ చూశాడు. ఒక బుల్లి తెర నుంచి వెండి తెర వరకు తన జర్నీ, తన స్ట్రగుల్స్ స్టిల్ ఈ రోజైతే ఇప్పుడు Ramam Raghavam దాకా తన జర్నీ విశేషాలు, తన లైఫ్ విషయాలు మనతో ధనరాజ్ గారు ఉన్నారు. ధనరాజ్తో మాట్లాడి అసలు ఏంటి ఈ Ramam Raghavam, ఇలాంటి ఒక మంచి అంటే ఒక ఫాదర్ అండ్ సన్ ఎమోషనల్, ఒక ఫ్యామిలీ అంటే ఒక కొడుకు అంటే ప్రతి ఒక్క ఇంట్లో కథ ఇది. ఇది అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది, సినిమా ఎలా ఉండబోతుంది, ధనరాజ్తో మాట్లాడదాం. హాయ్ ధనరాజ్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ మనోహర్, ఎప్పటి నుంచో కలుద్దాం అనుకుంటున్నాం.
యా.
మొత్తానికి ఈ సినిమాతో కలవాలని రాసుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గురించి నేను చెప్పాలి ఏంటంటే, ఒక సినిమా బాగుంటే డెఫినెట్గా నువ్వు ఫోన్ చేసి చెప్తావు, బాగోపోతే ఫోన్ చేసి చెప్పవు. అలా ప్రీవియస్గా నాది బుజ్జిలారా సినిమా అప్పుడు నువ్వు ఫోన్ చేసి మాట్లాడిన ఆ ఎంకరేజ్మెంట్ వర్డ్స్ నేను మర్చిపోలేను. రెండోది, ఈ సినిమాకి టైటిల్ అనౌన్స్ చేసినప్పటి నుంచి, పాట టీజర్ అనౌన్స్ చేసినప్పటి నుంచి నువ్వు నాతో మాట్లాడడం కానీ, టచ్లో ఉండడం కానీ నాకు ఒక హ్యాపీ అనిపించింది. మనం చేసిన పనిని ఎవరైనా గుర్తించినప్పుడే కదా ఆ పనికి ఒక వాల్యూ వస్తుందని.
అవును.
Yeah, thank you, thank you so much.
Yeah, once again all the best and congrats Dhanraj భయ్య. నిజంగా మీ స్ట్రగులు, మీ సినిమా స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా మీరు పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ అంటే ఈ రోజైతే మీ కళ్ళల్లో క్లియర్గా కనపడుతుంది మీ సినిమా పెద్ద హిట్ అని. అంటే నేను గ్లిమ్స్ చూసినప్పుడు అంటే పర్సనల్గా నేను మా నాన్నతో నాకున్న అటాచ్మెంట్, ఇంట్లో ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు ఒక కొడుక్కి జరుగుతూ ఉంటుంది తరచుగా.
అవును అవును,
ఇంట్లో ఒక కొడుకు మంచోడు ఉంటాడు, రెండో కొడుకు అతి పని చేస్తూ ఉంటాడు.
ఇంకో రెండో కొడుకు ఈ రాఘవలాగా ఉంటుంటాడు.
యా, నాకైతే ఎమోషనల్గా అరే ఒక మంచి సినిమా నేను చూడబోతున్నాను అనేది చాలా ఎగ్జైట్మెంట్గా అయితే ఉన్నాను ధనరాజ్ భయ్య. అంటే ముందుగా ఈ సినిమా ఎక్కడ స్టార్ట్ అయింది, ఈ కథలో samuthirakani గారిని పెట్టుకోవాలని అంటే మీకు ఎందుకు అనిపించింది, ఈ కథలో ఆయన ఎక్కడ స్టార్ట్ అయ్యాడు, మీరు ఈ కథ స్టార్ట్ అయినప్పుడు?
ఈ కథ యాక్చువల్లీ విమానం సినిమా అప్పుడే రెండు కథలు చెప్పారు శివప్రసాద్ గారు. ఈ రెండు కథలు అంటే నాలుగైదు కథలు చెప్పారు. ఆయన ఏ కథ రాసుకున్నా ఫస్ట్ నాకు చెప్తాడు, ఒకసారి ఎలా ఉందో చెప్పండి అని. అప్పుడు మన ఆయన చెప్పిన విమానం ఆయన డైరెక్షన్ చేద్దామన్నారు, అది పట్టాలు ఎక్కేసింది. దాని తర్వాత అప్పుడే విన్నా నేను, ఈ అప్పుడు టైటిల్ Ramam Raghavam కాదు, దానికి టైటిలే లేదు, తండ్రి కొడుకుల కథ అనేది మేము అనుకునేవాళ్ళం. ఆ కథలో ఈ క్యారెక్టర్స్ అన్నీ నాకు నచ్చి ఈ రాఘవ అనే క్యారెక్టర్ నన్ను ఎందుకు నిద్రపోనివ్వట్లేదు. సరే ఎలాగైనా సరే అడుగుదాము, మరి ఆయన రెండో సినిమా డైరెక్షన్ కోసం దాచుకుని ఉంటారు కదా, ఖచ్చితంగా రాసుకున్నారంటే సరే ఒకసారి అడిగి చూద్దాం అని చెప్పి అడగగానే, సార్ నేను ఎలాగో తండ్రి కొడుకుల ఎమోషన్తో విమానం చేశాను, నేనే మళ్ళీ అలాంటి జోనరే మళ్ళీ ఇప్పుడిప్పుడే రిపీట్ చేస్తే బాగోదు, అందుకని అది దాచాను సార్ అంటే నేను అడిగా, సార్ ఒకవేళ మీకేమి ఇబ్బంది లేకపోతే ఆ రాఘవ్ అనే క్యారెక్టర్ నేను చేస్తానండి, ఈ కథనేమన్నా నాకు ఇవ్వగలరా అని అడిగితే, సార్ మీకు ఖచ్చితంగా ఇస్తాను సార్, మీరు నాకు హెల్ప్ చేసి పెట్టారు విమానంకి, నేను మీకు తప్ప అయితే ఎవరికి ఇవ్వనండి, మీరు చేసేటట్టయితే ఇస్తాను, ఇంకొకరు అయితే ఇవ్వనన్నారు.
అవును.
Sir thanks sir, thank you so much అని ఆ కథను పట్టుకుని నేను తిరగడం, ఆ తిరిగే ప్రాసెస్లో పృథ్వీ పోలవరపు గారిని ఆరిపాక ప్రభాకర్ గారు పరిచయం చేయడం, ఆయన నచ్చి మా మేనల్లుడు సినిమా జూమ్ కాల్లో కథ వింటానడం, నేను కథ చెప్పడం, అదంతా ఈజీ ప్రాసెస్ లాగానే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ సినిమాకి వర్క్ జరుగుతున్న పరిధిలో అసలు ఫాదర్ క్యారెక్టర్ అనేది బాగా డెవలప్ అవ్వాలి. అప్పటికే కథలో చాలా బలంగా ఉంది. సీన్ వైజ్గా ట్రీట్మెంట్ వైజ్గా చూసుకుంటే ఇంకొంచెం దాన్ని చెయ్యాలి మనం, ఒక రియల్గా ఉండాలి. కానీ అసలు ఎక్కడ జరగని ఒక ఇన్సిడెంట్ని మనం చెప్తున్నప్పుడు ఫాదర్ క్యారెక్టరు కొడుకు క్యారెక్టరు రియలిస్టిక్గా ఉండాలి. అలాంటిది ప్లే చేస్తే ఎవరు ప్లే చేయాలి అని అనుకుంటున్న టైంలో నాకు విమానం షూటింగ్ జరుగుతుంది. ఆ జరుగుతున్నప్పుడు షార్ట్ గ్యాప్లో నెక్స్ట్ ఏంట్రా ఏం చేయబోతున్నావు అని samuthirakani గారు అడిగారు. అడిగితే ఇట్లా శివప్రసాద్ గారిది ఒక కథ విన్నానన్న, అది నాకు చాలా బాగా నచ్చింది, ఆ లైన్ ఇదన్నా అని చెప్పి ఒక లైన్గా ఒక 5 నిమిషాలు చెప్పాను. ఆయన ఒక 2 నిమిషాలు టైం తీసుకొని ఇందులో ఆ ఫాదర్ క్యారెక్టర్ నేను చేస్తే నీకు ఏమైనా ప్రాబ్లమా అని అడిగారు.
గ్రేట్.
అసలు ముందు నాకు మీరు చేయడం ఏంటన్నా, మీరు చేస్తారా అంటే, నాకు తండ్రి క్యారెక్టర్ అది, మీకు మీరేమో పెద్ద పెద్ద హీరోలకి
అసలు పెద్ద పెద్ద హీరో, ఆయన డేట్స్ కూడా చాలా కష్టం.
చేశారు, మరి మీరు ఏంటన్నా అంటే, అరే కథలో నా క్యారెక్టర్ ఎలా ఉంది మాత్రమే నేను చూసుకుంటాను, ఎవరి పక్కన చేస్తాను ఎవరికి తండ్రిగా చేస్తాను కాదురా, అదొక మంచి కథ కాదా, ఫస్ట్ నా క్యారెక్టర్ బాగుందా, ఎస్ మనం చేసే ప్రయత్నం తప్ప ఈ కథ అందరికీ మనం చెప్పాలిరా, ఇప్పుడు జనరేషన్కి మనం ఈ కథ చెప్పాలి, నేను చేస్తున్నాను అనగానే ఓకే అని అప్పుడు ప్రొడక్షన్ హౌస్కి ఆయన చేస్తున్నారని చెప్పడం, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి అయితే మన స్క్రిప్ట్కి బాగా టైం తీసుకుందాం, ఎందుకంటే ఆయనది బ్రో సినిమా జరుగుతుంది అప్పుడు.
అవును.
ఆ బ్రో సినిమా అయిపోయి ఆ డేట్లని మనకు దొరికేసరికి మనకు టైం ఉంది అని కథని బాగా బాగా అంటే రేపు ఎడిటింగ్ టేబుల్లో లెంత్ ఎక్కువ వచ్చింది తీసేద్దాం అనే థాట్ ప్రాసెస్ కాకుండా స్క్రిప్ట్ లెవెల్లోనే ఏమేమి సీన్స్ అవసరం లేదు అని అందరం కూర్చొని శివప్రసాద్ గారు, నేను, డైరెక్షన్ డిపార్ట్మెంటు అందరం కూర్చొని నాకు కూడా ఈ కథలో ఆ క్యారెక్టర్ని అర్థం చేసుకోవడానికి టైం దొరికిందనమాట. అలా అది బాగా నాకు ఆ టైం చాలా హెల్ప్ అయింది క్యారెక్టర్ డిజైన్ చేసుకోవడానికి. అలాగే నేను అన్ని క్యారెక్టర్లు డిజైన్ చేశాను.
కానీ యాహ్! కానీ ధనరాజ్ భయ్య ఇప్పుడు ఆయన ఒక మంచి డైరెక్టర్. ఆయన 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 యాక్టరు, రైటరు, డైరెక్టర్ కూడా ఆయన.
అవును,
మీరు ఒక ఫస్ట్ డెబ్యూ డైరెక్టర్‌గా ఈ సినిమా అంటే ఆయన ఒక డైరెక్టర్. ఆయన ఏమన్నా కొన్ని ఆప్షన్స్ చెప్పడం గాని, కరెక్షన్స్ చెప్పడం గాని షార్ట్స్‌లో.
అస్సలు ఆయన ఫస్ట్ డే షూట్లో నేను చూశారు.
హ్మ్.
2-3 షాట్ల తర్వాత క్యారీవ్యాన్లోకి వెళ్ళి ప్రొడ్యూసర్ గారిని రైటర్ గారితో చెప్పారు, వాడి విజన్ చాలా బాగుంది, వాడిని ఎవరో డిస్టర్బ్ చేయకండి, నాకు ఏం చెప్పాడు అదే తీస్తున్నారు, అతనికి ఏం కావాలో అది సమకూర్చండి అని చెప్పెళ్ళారు. ఆ తర్వాత తెలిసింది.
అంత స్ట్రాంగ్గా బలంగా ధనరాజుని నమ్మడానికి రీజన్ ఏంటి? ఎవరైతే samuthirakani గారు ఉన్నారు.
అంటే ఫస్ట్ నన్ను నమ్మడానికి కథండి. రెండు, నేను ఎన్నో ఒక 80-90 సినిమాలు చేస్తున్న అనుభవంతో ఆ డైరెక్టర్లు అందరి దగ్గర నుంచి దొంగచాటుగా నేర్చుకున్నాను నేను. వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క సీన్ని, ఒకళ్ళు కామెడీని బాగా డీల్ చేస్తారు, ఒకళ్ళు ఎమోషన్ బాగా డీల్ చేస్తారు. ఈ సినిమాలో నవరసాలు ఉన్నాయి. అలా ఏ డైరెక్టర్ దగ్గర నుంచి ఏం కావాలో అదంతా నేను కొంచెం అబ్జర్వ్ చేసి నా సీన్స్కి నేను రాసుకొని క్లారిటీగా ఉన్నాను. ఎందుకంటే నేను ఒక పెద్ద దర్శకుడికి యాక్షన్ చెప్పాలి, ఆ దర్శకుడు రేపొద్దున నన్ను ప్రశ్నించకూడదు అని samuthirakani గారితో చెప్పే నేరేషన్ ఎలా ఉండాలి, ఏ షాట్లో అది క్యాప్చర్ చేయాలి, దానికి ట్రాలీ మూమెంట్ ఉండాలా వద్దా, ఎటు సైడ్ పెడితే నెక్స్ట్ కట్ ఎటు పెట్టాలి, ఇవన్నీ కూడా నేను ఆ కెమెరామ్యాన్ గారితో డిస్కస్ చేసి మేము పెడుతున్నప్పుడే ఆయనకి అర్థమైపోయింది. ఒక రాంగ్ షాట్ పెట్టట్లేదు, వాడు ఎందుకు వన్ మోర్ అడుగుతున్నాడు, దానికి రీజన్ చెప్తున్నాడు, ఇది క్లారిటీగా ఉంది ఆయనకి. అది
అప్డేట్స్ కూడా ఇప్పుడు చూసుకున్నట్లయితే మీరు ఒక గ్లిమ్స్ వదిలారు, టీజర్ కూడా వదిలారు, ఇంకా అంటే ఇంకా అప్డేట్స్ కూడా వెయిట్ రాబోతున్నాయి.
రాబోతున్నాయి బాగా.
అంటే టీజర్తోనే సినిమా ఎలా ఉండబోతుందో చెప్పేశారు, అంటే మ్యాక్సిమం టచ్ చేశారు అన్నీ. ఈ సినిమా ఎలా ఉండబోతుంది, ఫ్యామిలీ ఆడియన్స్ ఎలా కనెక్ట్ అవబోతున్నారు, మమ్మల్ని మేము చూసుకున్నట్టుంది, మా నాన్నతో నేను చూసుకున్నట్టు, మా అన్న చూసుకున్నట్టు, లేదంటే ప్రతి ఒక్క ఫ్యామిలీలో వెళ్ళిపోయింది మీ సినిమా ఆల్రెడీ. బట్ సత్య ఒక మంచి క్యారెక్టర్ సత్య అది.
అవును.
బట్ వీళ్ళందరినీ ఇప్పుడు ఈయన ఓకే అయ్యారు ఎవరైతే samuthirakani, వీళ్ళందరినీ ఎలా క్యాప్చర్ చేశారు అంటే వాళ్ళ డేట్స్ కానీ ఎలా, ఇప్పుడు మీకు ఎంత క్లోజ్ అయినా ఎనీ కమెడియన్స్ ఎంత క్లోజ్ అయినా వాళ్ళ వాళ్ళ సినిమాల్లో డేట్స్లో చాలా ఫుల్ బిజీ. ఇప్పుడు సత్య ఆయన సినిమాలో అతను బిజీ, అందరినీ అంటే ఎలా అందరినీ క్యాప్చర్ చేశారు, ఎలా పిక్ చేశారు?
అంటే కోడైరెక్టర్ రమణ గారు షెడ్యూల్ వేసి ఆ డేట్లు తీసుకురావడం, ఆ తలకాయ నొప్పంతా వాళ్ళు పడతారు, నాకు ఇలా కావాలని చెప్పడమే. కాకపోతే వాళ్ళు చెయ్యాలి కదండి వాళ్ళు.
అంటే డైరెక్టర్ ధనరాజ్ అంటే ఆలోచిస్తారేమో కదా, కథ బలంగా ఉంది, కథే హీరో.
అంటే ఒకటి నేను ఎవరిని కూడా నేను డైరెక్షన్ చేస్తున్నాను కాబట్టి నాకు వచ్చి హెల్ప్ చేయమని అడగలేదు. నేను ఒక కథ చెప్తాను, మీ క్యారెక్టర్ చెప్తాను, మీకు నిజంగా నచ్చి ఈ క్యారెక్టర్ నాకు హెల్ప్ అవుతుంది, ఈ సినిమా ఆడుతుంది, మంచి సినిమాలో నేను నటిస్తున్నానని మీకు అనిపిస్తే చెయ్యండి అని ప్రతి ఒక్కరికి క్యారెక్టర్లో వాళ్ళ డెప్త్ని చెప్పాను. సత్య అని ఆఫీస్కి పిలిచి చెప్పంగానే సత్య అన్నాడు, ఇది మా నాన్న కదన్నా, మా నాన్నే కనిపిస్తున్నాడు, నీ క్యారెక్టర్లో మా తమ్ముడే కనిపిస్తున్నాడు అన్న, ఇది మనం చేస్తున్నానన్న అని ధనరాజు గారు చేస్తున్నాను, సత్య ఓకే అన్నాడు.
బా
అలాగే హరీష్ ఉత్తమ్ గారు, ఆయనకి సార్ మీరు ప్రతి సినిమాలో నీట్ షేవ్గా ఉంటారు, ఆయన కత్తి సినిమాలో విలన్, చాలా సినిమాలు చూసాను, ఒక పోలీస్ క్యారెక్టర్, అది కాదు సార్ నేను మిమ్మల్ని వేరేలా చూస్తున్నాను, నా కోసం మీరు గెడ్డం పెంచాలి, ఆ గెడ్డం పెంచి ఒక లారీ డ్రైవర్ క్యారెక్టర్ మీరు చేయబోతున్నారు, ఆ క్యారెక్టర్ ఇంపార్టెన్స్ ఏంటి, ఈ Ramam Raghavamకి మధ్యలో ఒక ఆంజనేయ స్వామి కావాలి నాకు, అలాంటి క్యారెక్టర్ మీది ఈ సినిమాకి అంటే ఓకే అండి మీకు ఏం కావాలని ఆయన మొత్తం రెడీ అయ్యి నాకు ఎవ్రీడే ఆయన గెడ్డం అప్డేట్లు పెడితే ఇంకా పెంచనా ఇంకా ఇచ్చేయనా.
బా!
అసలు నేను ఆయన అంత బిజీ షెడ్యూల్లో చెన్నైలో షూటింగ్, ఆయనకి కేరళలో షూటింగు, ఆయన వచ్చి ఆయన కాలు నొప్పున్నా లేదు లేదు ఇది ఇలాగే తీద్దాం అన్నావు కదా అని ఆయన సపోర్ట్ చేశారు. సునీల్ గారు అన్న నేను మిమ్మల్ని వేరే వేరేలాగా చూశాను, ఇప్పుడు ఈ సినిమాలో ఇంకోలాగా ఆఫ్టర్ పుష్పతో చాలా ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఇది క్యారెక్టర్ అని చెప్పి ఫస్ట్ టైం ఆయన గెడ్డం పెట్టి ఆయన గెడ్డంని చేసి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ చేశారు.
బా!
అందరూ కూడా సినిమాలో కథ అమ్మో ఇది ఇందులో చేయకపోతే మనం మిస్ అవుతాం అనుకుని అందరూ చేశారు. యా, వాళ్ళ సపోర్ట్ లేకపోతే ప్రమోదిని గారు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను చేసేవాడిని కాదు. ఇప్పుడు ఈ సినిమాలో నటించిన ఏ ఆర్టిస్టుని కూడా నేను రీప్లేస్ చేయలేను, ఎందుకంటే వాళ్ళు అలా సరిపోయారు. యా,
అంటే ధనరాజ్ గారు, ఇప్పుడు ఒక సినిమా తీస్తున్నామంటే అంటే ఎన్నో అంటే ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా చాలామంది అంటే ఒక డైరెక్షన్ కోర్స్ కానీ లేదంటే కొన్ని సినిమాలకు వర్క్ చేయడం కానీ అలా చేసి సినిమాలు తీస్తూ ఉంటారు.
కరెక్ట్.
ఇప్పుడు ధనరాజు ఒక సినిమా తీస్తున్నారంటే బిహైండ్ ఏదైతే ఉందో అంటే ఎలాంటి హోంవర్క్ కానీ ఎలాంటి అంటే మీకు ఎలా సెట్ చేసుకుని వచ్చారంటున్నా?
నేను ఫిల్మ్ ఇన్స్టిట్యూషన్ చేశానండి. అప్పుడే నేను 5 సీన్స్ ఆఫ్ సినిమాటోగ్రఫీ, ఈ దర్శకత్వం మీద వచ్చిన పుస్తకాలు, అలాగే యాక్ట్ చేస్తున్నప్పుడు అంటే ఒకసారి నేర్చుకున్న ప్రాసెస్ కదా, ఈ ప్రాసెస్లో అన్నీ నేర్చుకున్న విషయాలు. నేను చాలా సినిమాలు, నా ఫ్రెండ్స్ సినిమాలు అన్ని స్క్రిప్ట్ వర్క్లకి వెళ్తుంటాను. వాళ్ళ ఐడియాలజీ నేను చెప్పే కొన్ని వింటారు, ఆ కథలో ఫ్లాట్ ఎక్కడ తగ్గింది, ఎలా ఉంది అని చెప్పి మేము మాట్లాడతాను. ఇలా ప్రతి ఒక్కళ్ళు సెట్లోకి వెళ్ళడం ఇవన్నీ నాకు పెద్ద నేను డీల్ చేయబోతున్న పెద్దదేం కాదు, ఇది నాకు వచ్చిన పనేలాగే అనిపించింది. నేను కొన్ని షార్ట్ ఫిల్మ్స్, కొన్ని యాడ్ ఫిల్మ్స్ చేయడాలు, నాకు డైరెక్షన్ నేను చేయలేను అని కాదు, డైరెక్షన్ ఉందండి. ఒక మంచి కెమెరామెన్ ఉండి, ఒక మంచి ఎడిటర్ ఉండి, ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఉంటే యాక్షన్ కట్ చెప్పి, అన్న ఒకవేళ నాకు రాదన్నా, తీయడం రాదన్నా నేను ఇలా అనుకుంటున్నానని చెప్పి ఎవరైనా చేయొచ్చు. కానీ the flow, ఆ కథలో ఒక ఫ్లో ఉంటుంది. ఎక్కడి వరకు ఆ సీన్ మనం చెప్పగలగాలి, ఎక్కడితో చెప్పకూడదు, ఎక్కడ ఏం చెప్పాలి, అదంతా కొంచెం హోంవర్క్ చేసుకున్నానండి నేను, అంతే. యా.
కానీ ఈ సినిమా ఫెబ్ 21 ఏదైతే ఉందో అంటే ఆ రోజు కొన్ని సినిమాలు కూడా అంటే డేట్స్ అటు ఇటు అవుతూ ఉంటాయి. మీ సినిమా కూడా ఆ రోజు వస్తూ ఉంటుంది. ఒక మంచి సినిమాలు ఎప్పుడు ఏంటంటే 10 సినిమాలు రిలీజ్ అయిన రోజులో ఒక మంచి సినిమా పడింది అనుకో, కనపడకుండా పోవచ్చు, తెలీదు ఎప్పుడు ఎలా ఉండదు. అంటే ఇది ఎలా రిలీజ్ ఎంత బాగా చేయబోతున్నారు, ఎన్ని థియేటర్స్లో ఉండొచ్చు, ఈసారి మిస్ చేయకుండా ప్రతి ఒక్కరి సినిమా చూడాలి అనే దానికంటే ఎలాంటి ప్రాపర్గా డిజైన్ చేస్తున్నారు?
యాక్చువల్లీ మేము ముందు 28 14 అనుకున్నాం.
అవును,
14 చాలా సినిమాలు వస్తున్నాయని మేము 28 అనుకున్నాం. ఇది 28 అనుకున్నాం.
21st 28 అనుకున్నాను.
28 అనుకుని ట్విట్టర్లో పోస్టర్స్ కూడా వేసాం కొన్ని. అయితే దీపా ఆర్ట్స్ ఎవరైతే శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చారో ఆయన సినిమా చూసి, ఏంటి ఇంత మంచి సినిమాకి 28కి వేస్తున్నారు, 21 దీనికి కరెక్ట్ డేటు, ఎందుకంటే శని ఆదివారాలు మీకు హాలిడే దొరుకుతుంది, శివరాత్రి 26, 27 కూడా హాలిడే దొరుకుతుంది, ఒక చిన్న సినిమాకి 4 రోజులు హాలిడే దొరకడం మామూలు విషయం కాదు, కరెక్ట్గా బాగుంటే టాకు బాగుంటుందని ఆయన మాకు ధైర్యం చెప్పారు. తమిళ్లో కూడా వాళ్ళు అలాగే చెప్పారు, మంచి సినిమాని ఎందుకంటే మీరు వేస్తే రన్ కూడా బాగుంటుందని. ఎస్, డిస్ట్రిబ్యూటర్లు నమ్మినప్పుడు మనం వాళ్ళేగా డేట్ చెప్పేది.
అవును.
ఆ థియేటర్స్ ఒక 150 వేద్దామా 125 వేద్దామని వాళ్ళే అడిగితే ప్రొడ్యూసర్ గారు నేను చాలా కాన్ఫిడెంట్గా 75, 80 కన్నా ఎక్కువ వేయకండి అని చెప్పాం. ఎందుకంటే అక్కడో థియేటర్, ఇక్కడో థియేటర్, ఇక్కడో థియేటర్ వేస్తే అందులో 10 మంది, ఇందులో 10 మంది, ఇందులో 10 మంది ఉండి మనకి ఆ కలెక్షన్స్ కనపడవు, ఎంత బాగున్నా కూడా స్ప్రెడ్ అయిపోతుంది.
అవును, బాగుంటే ఇంకా కొన్ని ఇంక్రీజ్ చేయొచ్చు.
ముందు మనం చూద్దాం మన సినిమాకి ఎవరెవరు వస్తున్నారు, టార్గెట్ పీపుల్ ఎవరు ఉన్నారు ముందు చూస్తే ఒక థియేటర్లోనూ 10-20 మంది ఉన్నారనుకోండి, సినిమా నిజంగా బాగుంటే అదే థియేటర్లో 40 మంది అవుతారు, సోమవారంకి వాళ్ళే పెంచుతారు. ముందే ఎందుకు మనం పెంచేసేసి, ఇదేంటంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది ఓ 200 థియేటర్లు పడాలి, 300 థియేటర్, కానీ రియాలిటీగా ఆలోచిద్దాం మనం. రియాలిటీగా ఆలోచిస్తే ఏంటంటే మన సినిమా చూడాలనుకున్న వాళ్ళు ఇప్పుడు మల్టీప్లెక్స్లు అన్నీ దగ్గరే ఉంటాయి, ఆ సింగిల్ థియేటర్లు కొన్ని దొరుకుతాయి, బాగా రిలీజ్ బాగానే ఉంటుంది కానీ మంచి థియేటర్లే పడతాయి.
యా, నాకైతే చాలా ఫ్రెష్ లుక్ అనిపించారు మీరు సినిమాలో.
యా,
రఘువరన్ బీటెక్ సంబంధించిన ఫ్లేవర్ అంటే అబ్బా ఇలాంటి సినిమా మేము ఎందుకు మిస్ అయ్యే అప్పట్లో, అరే ఇలాంటి సినిమాలు కావాలి, ఇలాంటి సినిమాలు ఇప్పుడు ఉండాలి.
చాలా రోజులు కూడా అయింది ఫాదర్ సన్ ఎమోషన్ చూసి.
యా, అసలు 100% నాకైతే ఆ ఫ్లేవర్ అనిపించింది. హీరో ధనుష్ గారు కూడా కొన్ని వాటిలో మిమ్మల్ని చూశాను, అరే చాలా అంటే ఇప్పుడు అంత సినిమాలు కమర్షియల్స్, లవ్ స్టోరీస్, బట్ ఒక ఫాదర్ అండ్ సన్ ఒక మంచి సినిమాని మీరు తీసుకురాబోతున్నారు.
అయ్యో అంత గొప్ప మాట.
అంటే మీ సినిమా ఎందుకు చూడాలి, లేదంటే మీ సినిమాలో ఎమోషన్ సీన్స్ కానీ ఎలా ఉండబోతున్నాయి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రతి సినిమాలోనూ ఫాదర్ సన్స్ ఉంటారు, ఆ సినిమాలు మనం చాలా చూసేసి ఉంటాం. నా సినిమాలో స్పెషల్గా ఏముంది అంటే నా సినిమాలో కూడా అలాగే ఉంటుంది. కానీ మీరు ఈ సినిమా చూసిన తర్వాత ఇలాంటి ఫాదర్ ప్రతి ఇంట్లోనూ ఉంటాడండి, అలాంటి కొడుకు కోట్లలో ఒకడు కూడా ఉండడు, అలాంటి కొడుకులు కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. అంటే ఈ సినిమా చూసినాక ఆ ఇంట్లో జరిగింది ఇంకా ఏ ఇంట్లో జరగకూడదని మీరు అనుకుంటారు. అలాంటి ఒక డెప్త్ ఉన్న ఎమోషన్ ఉన్నటువంటి కంటెంట్, ఆ డ్రైవ్ చాలా బాగా కుదిరింది. మిమ్మల్ని సినిమాలోకి ఆ డ్రైవ్ తీసుకెళ్లే విధానం ఏదో సాదాసీదాగా వెళ్ళదు. అమ్మో ఏంటి ఇటు వెళ్తుంటే అటు వెళ్తున్నాం, అటు వెళ్తే ఏం జరగబోతుంది, అక్కడ ఏం జరగకూడదు, వాళ్ళిద్దరు కలిసి ఉండాలని కోరుకుంటాం.
మనం అయ్యో samuthirakani గారిని కానీ లేకపోతే నా క్యారెక్టర్ని కానీ 5 నిమిషాల తర్వాత మీరు ఆ క్యారెక్టర్స్నే చూస్తారు కానీ ధనరాజ్ చేశారు, samuthirakani గారు చేశారు అనేది చూడరు. ప్రతి క్యారెక్టర్ మీకు వాళ్ళెవరో ఒక విషయాన్ని మనకు చెప్తున్నారు స్ట్రాంగ్గా, మనం ఖచ్చితంగా వినాలి, ఇప్పుడు ఏం జరుగుతుందని ఒక అటెన్షన్తో మీరు సినిమా చూస్తారు. ఈ కొత్త థ్రిల్లు ఫాదర్ సన్ సినిమాలు ఇప్పటి వరకు ఎవరు చూపించలేదు. అంటే ఇది ఒక సాదా సీదాగా జరిగే డ్రామా కాదు, ట్విస్ట్లు టర్న్స్ ఉండి ఎక్స్పెక్ట్ చేయని ఒక థ్రిల్ మూమెంట్స్ ఉంటూ ప్రతి ఒక 5 నిమిషాలకి సెకండ్ హాఫ్లో మిమ్మల్ని అబ్బా నేను ఇది అనుకోలేదే, అమ్మో ఇలా జరిగిందా, అయ్యో అది జరగకూడదే, ఓ ఇది జరిగిపోయింది ఏంటని ఒక థ్రిల్లో ఫీల్ అయ్యి ఒక గుండె బరువుతో బయటకు వస్తారు.
యా
వచ్చి ఖచ్చితంగా వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి మాట్లాడతారు, నాన్న మళ్ళీ మనం ఈ సినిమా చూద్దామని. ఒకవేళ ఫాదర్సే చూసారంటే వాళ్ళ కొడుకులు ఫోన్ చేసి నాన్న ఒకసారి ఆ సినిమా చూడంటారు. ఖచ్చితంగా ఒక వైబ్ అయితే క్రియేట్ అవుతుంది సినిమాతో.
యా గ్రేట్. అసలు నిజంగా అంటే మేము కూడా అంతే అంటే చాలా క్యూరియాసిటీతో ఉన్నాం మీరు చెప్పిన నిజంగా మాకైతే టీజర్లో అనిపించింది మీరు ఏదైతే రిలీజ్ చేశారో.
అవును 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 అవును
కానీ ఎంత మంచి సినిమా అయినా ఎంత కాంటెంట్ ఉన్నా promotions is a major part.
Correct correct.
అంటే ప్రమోషన్స్ మెయిన్. మీరు ఎంత మంచి సినిమా తీసినా ఎంత పెద్ద ప్యాడింగ్ ఆర్టిస్ట్ని పెట్టినా కూడా మీరు చాలా సినిమాలు తీశారు, ఎక్స్పీరియన్స్ కూడా ఉంది.
అవును, అనుభవంతో అవును, నాకు అనుభవం.
ఇంకొకటి ఏంటంటే మీరు చాలా ఇప్పుడున్న యాక్టర్లలో ఇప్పుడున్న అంటే మీరు పరిపూర్ణమైన నటులు అనుకోవచ్చు నాకు తెలిసి. అంటే జనాలకు తొందరలో తెలుస్తుంది, ఓకే మీరు కొంతవరకు ఉండొచ్చేమో. ప్రతి సినిమా కూడా రియాలిటీలో ఉంటారు మీరు. నేను పర్సనల్గా గమనించా, సినిమా బాగాలేకపోయినా మీతో బాగుంది అద్భుతం అన్నా కూడా మీరు చెప్పేస్తారు రియాలిటీ, బాగాలేదులే భయ్యా నిజం చెప్పయ్యా, అంత డెప్త్కి వెళ్తారు మీరు.
అవును
బట్ ఈ సినిమా ప్రమోషన్స్కి చిరంజీవి గారు చాలా సినిమాలు సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు ఆయన డే వన్ నుంచి కూడా.
అవును అవును అవును.
ఇలాంటి ఒక గొప్ప సినిమాని ఒక పెద్ద పెద్ద ఆర్టిస్ట్, పెద్ద యాక్టర్లతో, టాప్ హీరోలతో, చిరంజీవి గారు లాంటి వాళ్ళతో లాంచ్ చేసినా కూడా, అంటే బాలకృష్ణ గారు లాంటి వాళ్ళు అవ్వచ్చు, అంటే ఇప్పుడు ఎవరైతే పెద్ద దిగ్గజాలు ఉన్నారో హీరోలు, వాళ్ళతో లాంచ్ చేసే అవకాశాలు ఉంటాయి, ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా.
అంటే బేసిక్గా చిరంజీవి గారు చూసి నేను ఊరి నుంచి పారిపోయి వచ్చి సినిమా యాక్టర్ అయ్యానని అందరికీ తెలుసు.
అవును.
అలాంటిది నేను ఫస్ట్ టైం దర్శకత్వం వహించే సినిమా ఆయన చూపించి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవాలి నాకు ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఆయన మొన్నే ఒక ఫ్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళారు, మాట ఇచ్చారని ఇంకో ఫ్రీ రిలీజ్.
ఇప్పుడు కూడా ఇప్పుడు బ్రహ్మానందం గారి మూవీకి
ఇప్పుడు ఇలాంటప్పుడు ఒక ఆర్టిస్ట్గా నాకు ఎవరైనా పిలిచినప్పుడు ఒకటేసారి 2 పెళ్ళిళ్ళకి వెళ్ళడానికే మనకు చిన్న ఇబ్బంది ఉంటుంది. ఆయన అంత గొప్ప వ్యక్తులు ఓ 2 సినిమాలకు వెళ్ళారు, మళ్ళీ సార్ నాది అని నేను వెళ్ళి పిలవడం అనేది కరెక్ట్ కాదు. నేను అర్థం చేసుకోవాలి. సినిమా బాగుంటే ఆయనే పిలిచి అప్రిషియేషన్ ఇస్తారు అందరికీ, మంచి సినిమా తీసామని. ఖచ్చితంగా ఈ సినిమా చూసి ఆయన
అందరితో పాటు మీ సినిమా కూడా మా సినిమా చూస్తాడు, మాకు కూడా ఒక అప్రిషియేషన్ కోసం.
ఖచ్చితంగా అండి, ఆయన ఖచ్చితంగా మా సినిమా చూస్తారు. ఆయన చూసే ఆయన చూడడానికి కావాల్సిన వెసులుబాటు ఏముందో మేము క్రియేట్ చేస్తాము. ఆయన పిలుస్తారని నమ్మకం ఉంది. ఆయనకైతే చూపించకుండా అయితే ఉండకుండా అయితే ఉండను. ఇంకా ఏమంటే అందరినీ మనం ఒక అప్లికేషన్గా వాడుకోవడం నాకు ఇష్టం లేదండి. ఎందుకంటున్నానంటే ఎవరో చెప్పారు, ఎంతమంది వచ్చి ఏం చేసినా కూడా ఆ ఒక్కరోజు కోసం, కానీ సినిమాలో ఒక మ్యాటర్ లేదనుకోండి, ఏం వచ్చినా కూడా ఆయనే చెప్పారు, మేము వచ్చి ఫంక్షన్లో వచ్చి మాట్లాడడం వల్ల మీ సినిమా ఏం ఆడేదు, మీ సినిమాలో కంటెంట్ ఉంటేనే ఖచ్చితంగా ఆడుతుంది, అది రాసుకొని మీరని ఆయనే చెప్పారు అని చెప్పారు.
అవును.
కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా జనాలకి చేరువ చేసే విధానంలో మేము ఎంత స్పెండ్ చేయగలం టైంని, ఎంతవరకు జనాల దగ్గర రీచ్ చేయగలమో కంటిన్యూగా స్టార్ట్ చేసామండి. వన్స్ అప్పుడు ఎంత పబ్లిసిటీ చేసినా ఎక్కడ ఇంకొంచెం చేయలేదనే అనిపిస్తుంది. బట్ మేమైతే అన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇవ్వడం కానీ, ఫ్రీ రిలీజ్ ఈవెంట్లు కానీ, ట్రైలర్ లాంచ్ ఈవెంట్లు కానీ చాలా సర్ప్రైజ్లు ప్లాన్ చేసాం.
అంటే మీకు చిరంజీవి గారితో అంటే ఒక మంచి బాండింగ్ అని ఆయన మీతో ఎప్పుడైనా కలిసినప్పుడు మీ స్కిట్లు చూసినప్పుడు మీకు ఒక నాగబాబు గారితో వచ్చేసాను ఒక మంచి ర్యాపో.
నేను ఒకసారి చిరంజీవి గారిని కలిశానండి.
అదే ఆ ఒక్కసారి కూడా ఆయన కూడా గుర్తుపెట్టుకొని ఒక మంచి మెమొరబుల్ అంటే మీకు ఒక మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు.
కలిసినప్పుడు అవునండి, ఆయనే నన్ను, నేను అక్కడ మూలన ఉంటే ధనరాజ్ బాగున్నావా అని పిలిచి నా జగదీక్ వీడట్లో సుందరి నేను చేసిన స్కిట్ గురించి మాట్లాడి నాగబాబు గారు చూపించారని విషయం ఆయన చెప్పి ఫోటో కావాలని ఆయనే అడిగి ఫోటో కూడా అంటే దీన్ని ఏమిటంటే మనం ఆయన ఏదో మాట్లాడారు కదా అని చెప్పి ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. నేను ఇప్పుడు ఏమైపోద్దంటే నేను అభిమానించే హీరోని దూరంగా చూసైనా అభిమానిస్తాను, అది ఇబ్బంది పెట్టే స్థాయికి నేను వెళ్ళకూడదు. ఒక చిన్న యాక్టర్గా నాకు ఆ ఇబ్బందులు ఏంటో నాకు తెలుసు కాబట్టి ఇప్పుడు రేపు సినిమా చూశాక మీరు అన్నట్టే ఆయన ఖచ్చితంగా పిలుస్తారు, ఓ మంచి సినిమా చేశాను అప్రిషియేట్ చేస్తారని అనుకుంటున్నాను.
ఎందుకంటే మంచి సినిమాలు ఎప్పుడు చిరంజీవి గారు సపోర్ట్ చేసి ఆయన ముందంజలో ఉంటాడు.
సపోర్ట్ చేస్తారు కదా. అవును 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 అవును. యా, will see అండి.
నిజంగా గ్రేట్. అంటే ఇండస్ట్రీ నుంచి ఏదైతే మీరు బుల్లితెర జబర్దస్త్కి సంబంధించిన చాలామంది సుడిగాలి సుధీర్ అవ్వచ్చు కొంతమంది, అంటే వీళ్ళందరి సపోర్ట్ అంటే వీళ్ళు ఏమన్నా మీ సినిమాకి
ఉందండి సుడిగాలి సుధీర్ది నాది ఒక ఎక్స్క్లూజివ్ వీడియో వస్తుంది, చాలా ఫన్ రైడ్ ఉంటుంది. అలాగే చమ్మక్ చంద్ర, ఆది, గెటప్ సీను ఒక్కొక్కటి ఒకటి డిఫరెంట్గా ప్లాన్ చేశాము.
అదే ఇప్పుడు ఈ 21st మీరు అంతా సెట్ చేశారా? Day 1 day.
అంటే 14వ తారీఖు నుంచి ఇది ఉంటుంది.
Oh nice,
ఆ తర్వాత ఒక పెద్ద హీరో మా సినిమా థియేట్రికల్ ట్రైలర్ని లాంచ్ అయిపోతున్నారు. అది February 14th అనుకుంటున్నాం.
super.
అది వ్యాలంటైన్స్ డే అంటే నేను అప్పుడే గ్లిమ్స్లో చెప్పాను happy Valentine's day daddy అని.
Happy Valentine's Day.
నాన్నకు కూడా హ్యాపీ వ్యాలంటైన్స్ డే చెప్పొచ్చు, ప్రేమికులు దినొచ్చు, శుభాకాంక్షలు చెప్పొచ్చు అని మేము ఏదో అనుకున్నాం. ఎందుకంటే అమ్మా నాన్నకు మించిన ప్రేమికులు ఈ ప్రపంచంలో లేరు. వాళ్ళ ప్రేమకే మన కదా, వాళ్ళ ప్రేమకి మనం వాళ్ళ సంతకం మనం. అలాంటి అమ్మా నాన్నను కూడా గౌరవించుకోవాలని.
చాలామంది వాళ్ళు ఉన్నప్పుడు ప్రేమను కోల్పోతాం, వాళ్ళు లేనప్పుడు ఆ ప్రేమ కావాలనుకుంటాం.
అదండి చిన్ని మన చరణ్ అర్జును ఒక సాంగ్లో రాశాడు, పోయాక ఫోటోను కాదు ఉన్నప్పుడే ప్రేమించండి అని.
బా గ్రేట్.
కాబట్టి ఉన్న వాళ్ళకి వాళ్ళు ప్రేమించే టైం ఇవ్వాలి.
అవును.
ఎందుకంటే మనం పిల్లలం, వాళ్ళు మనం పెంచుతారు. వాళ్ళకు ఒక ఏజ్ గ్రూప్ వచ్చినాక వాళ్ళ పిల్లలు అవుతారు, వాళ్ళు మనం పెంచాలి. రేపు మన నాన్న అయిన తర్వాత మన నాన్న పడిన బాధలు, నాన్న చూసుకున్న, నాన్న పడిన కష్టాలు మనకు అర్థమవుతాయి.
అర్థమవుతుంది.
ఇదంతా కూడా ఒక చిన్న మెచ్యూరిటీ లెవెల్స్లో ముందే మనం ఊహించుకోగలిగితే ఆ లైఫ్ జర్నీ చాలా బాగుంటుంది.
కానీ మీరు తీసే షార్ట్స్ కానీ సీన్స్లో కానీ మీ నాన్నగారు గుర్తొచ్చారా? అంటే మూవీ షార్ట్స్లో, ఈ సినిమాలో పర్సనల్గా
అంటే నేను samuthirakani గారితో ఇప్పుడు ఏదైతే ఒక గెటప్ అనుకున్నానో, ఇది మా నాన్నగారు లారీ డ్రైవర్ ఇలా ఉండేవాళ్ళు కాదు, కానీ కొంచెం ఆ మేసు కట్టు కానీ ఆ హెయిర్ లేకుండా ఉండడం కానీ ఇదంతా కొంచెం డిజైన్ చేసుకున్నాను. నాకు ఆయనతో కలిసినప్పుడు సొంత ఫాదర్ లాంటి ఫీలింగ్ ఉంటుంది. ఆయన కూడా
యాప్ట్గా ఉన్నారు ఇందులో సేమ్, అంటే ఒక తండ్రి కొడుకులు ఎలా ఉంటారు యాప్ట్గా.
అవును, నాకు భుజం మీద చెయ్యేసి భరోసా ఇచ్చి ఒక ఫాదర్ స్థానాన్ని తీసుకొని, తమిళ్లో మాకు ఎవరో తెలియదు, ఆయనే ఈ సినిమా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ కానీ అన్నీ డిజైన్ చేస్తూ, ఆయన సినిమాకు కూడా ఆయన ఎప్పుడు చేయలేదంట. సినిమాని నమ్మాడు ఆయన. సినిమాని చూసిన తర్వాత మనం ఒక మంచి సినిమా చేసాం, ఇది జనాల చేతిలో పెట్టే వరకు మన పనిరా, ఆ తర్వాత అంతా దేవుడి పని అన్నారు. నాకు ఆయన ఒక ఫాదరే కాదండి, నాకు గాడ్ ఫాదర్.
గ్రేట్.
అలాంటి మా ఫాదర్ ఎప్పుడు గుర్తుకొస్తూ ఉంటారండి. మా ఫాదర్ మదర్ ఎప్పుడు గుర్తుకొస్తుంటారు. గుర్తుకొచ్చారని అడగడం కరెక్ట్ కాదు, ఎందుకంటే నేను ఎప్పుడు మర్చిపోయాను వాళ్ళని. మర్చిపోయిన వాళ్ళనే కదా గుర్తుపెట్టుకుంటాను, నేను ఎప్పుడు వాళ్ళని మర్చిపోలేదు.
అవును.
కాబట్టి లైఫ్ టైంలో డెఫినెట్గా Ramam Raghavam సినిమా నా కెరియర్లో అలా గుర్తుండిపోద్ది.
ఇది హిస్టరీలోనే నాకు తెలిసి ఈ సినిమా నిలబడుతుంది నేను అనుకోవడం. అంటే
అంటే నేను అంత పెద్ద స్టేట్మెంట్ ఇవ్వలేను కాదని, నా కెరియర్లో ఖచ్చితంగా one of the best movie చేశానని ఎప్పుడూ తృప్తిగా ఉంటుంది. నేను చేసిన ఒక 10-15 సినిమాల్లో నెంబర్ 1 నెంబర్ 2 స్థానాల గురించి మాట్లాడను, కానీ ఈ సినిమా వచ్చి అలా నిలబడుతుంది. ఇది చూసినప్పుడు కూడా ఈ సినిమాలో యాక్ట్ చేసింది నేను, ఈ సినిమాలో డైరెక్షన్ చేసింది నేనని తలుచుకుంటూ నాకు చాలా గర్వంగా ఉంటుంది. సినిమా రిజల్ట్స్ అనేవి అది ప్రేక్షకుల చేతిలో ఉన్నాయి తప్ప సినిమా బాగుందా లేదా అనేది నా చేతిలో ఉంది
గ్రేట్. అవును. గ్రేట్. గ్రేట్. మనం మామూలుగా ధనరాజ్ భయ్య ఎంత సంపాదించుకున్నామని కాదు, ఎంత మందిని సంపాదించుకున్నాం అనేది ఎక్కువగా పెద్దవాళ్ళు మనకు ఎప్పుడు తెలుస్తూ ఉంటుంది.
అంటారు. అవునవునవును అవును
కానీ నాకు ముఖ్యంగా Ramam Raghavam అని అంటే ఏదైతే రక్తం సంబంధించి అంటే బ్లడ్తో బ్లడ్ రిలేషను, సిగ్నేచరు, అది ఎలా వచ్చింది థాట్?
రిలేషన్
ఇద్దరి షాడోలు, తండ్రి వెనకల కొడుకు.
అంటే మన ఇది వచ్చేసి శ్యామ్ అని చెప్పేసి డిజైనర్ అండి. డిజైనర్కి నేను ఒకటేదో చెప్తున్నాను, కానీ అది ఎలా కన్వే చేయాలో అర్థం కాని టైంలో, సార్ మీరు అనుకుంటుంది ఈ థాటేనా, నేను ఒకటి అనుకుంటున్నాను ఆయన పంపించడం, మా ఇద్దరు థాట్ సేమ్ అవడం, దాంతో ఆయన ఇది చేశారనమాట.
అసలు చాలా అంటే చాలా బాగుంది. అంటే మొత్తం బ్లడ్ నాటే బ్లడ్
అవును, బ్లడ్ ఉంటుంది, అది కింద సంతకం ఉంటుంది.
మనము ఇది కూడా చాలా
అంటే నాన్న సంతకమే కొడుకు అని చెప్పడానికి అది ఉంటుంది. సినిమాలో ఆ సంతకానికి ఒక అర్థం ఉంటుంది.
100% గ్రేట్. అసలు నేనైతే చాలా ఫుల్ కాన్ఫిడెంట్తో ఉన్నా. మీరు ఎలా డైరెక్ట్ చేశారు, ఎలా యాక్ట్ చేశారు, అంత ఒక మంచి వర్సటైల్ యాక్టర్ పక్కన ఎలా యాక్ట్ చేశారనేది నేనైతే మీరు ఎంత వెయిట్ చేస్తున్నాను నేను కూడా అంతే వెయిట్ చేస్తున్నా.
Thank you Manohar, thank you, thank you, thank you Manohar.
cinema చూశాక నేను ఒక మంచి రివ్యూ కూడా ఇస్తాను మీ సినిమా మీద.
Yes, ఇవ్వాలి.
All the best and congrats Dhanraj భయ్య. నేనైతే మనస్ఫూర్తిగా మీ సినిమా పెద్ద హిట్ అవ్వాలి, ఇండస్ట్రీలో పెద్ద పెద్ద హీరోలు అందరూ కూడా ఈ సినిమాకి సపోర్ట్ చేయాలి, చిన్న ఆర్టిస్ట్ నుంచి పెద్ద ఆర్టిస్ట్ దాకా మీడియా వాళ్ళందరూ కూడా, ఎవరైతే సీనియర్ జర్నలిస్టులు అందరూ మీ సినిమాకి సపోర్ట్ చేస్తారు, మీ వెంట ఉంటారు.
Thank you, thank you. అంటే మీడియా వాళ్ళు అన్నావు కాబట్టి మీడియా వాళ్ళందరూ సపోర్ట్ చేయబట్టే ఈ సినిమా ఇంతవరకు జనాలకు తెలిసింది. నేను అదే చెప్తాను ప్రతి దాంట్లో, మీడియా చిన్న సినిమాలకి చాలా పెద్ద వారధి.
100% మంచి సినిమా అంటే సినిమా కోసం పరిగెత్తుతారు, సినిమా కోసం రాస్తారు.
మీరు మంచి సినిమాని పరిగెడతారు. ఎస్, నాకు నమ్మకం మీరే, మీరు జనాల దగ్గర తీసుకొని వెళ్తారనేది.
అంటే సినిమా బాగుంటే 100% ధనరాజ్ భయ్య, all the best and congrats once again.
Thank you, thank you.
ఈ Cinema పెద్ద హిట్ అవ్వాలి. Feb 21 అయితే వరల్డ్ వైడ్ గ్రాండ్గా రిలీజ్ అవబోతుంది. నేనైతే నాతో పాటు మీరు కూడా ఈ సినిమా చూడాలి. ఎలా ఉందో ధనరాజ్ గారికి మెసేజ్ ఆర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you so much. This is Manohar Royal signing off.